నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం కొత్త వ్యవస్థను తీసుకురానుంది. కువైట్లో వీసా వ్యాపారులు మరియు మోసగాళ్లను బ్లాక్ లిస్టు చేయడానికి కొత్త వ్యవస్థను తీసుకువస్తూ ఉంది. వివరాలేకి వెళితే, కువైట్ దేశవ్యాప్తంగా భద్రతా తనిఖీలలో పట్టుబడిన వీసా వ్యాపారులు మరియు మోసగాళ్లను బ్లాక్ లిస్టులో ఉంచుతామని చెప్పి మరియు వారి యొక్క తదుపరి చర్యలను స్తంభింపజేస్తామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరించింది. అలాగే ఈ ప్రయోజనం కోసం Kuwait Civil Service Commission, Public Authority for Man Power సహాయంతో రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించినందుకు అరెస్టు చేసిన మరియు కువైట్ దేశం నుంచి బహిష్కరించబడిన ప్రవాసుల జాబితాను సిద్ధం చేస్తూ ఉన్నామని చెప్పి వారు వారి యొక్క యజమానులు మరియు కంపెనీలను విచారిస్తూ ఉన్నామని చెప్పి మంత్రిత్వ శాఖ తెలిపింది. అటువంటి కంపెనీలు మరియు యజమానుల ఫైళ్లను శాశ్వతంగా మూసివేయడంతో పాటు వీసా వ్యాపారం ద్వారా ప్రవాస కార్మికులను కువైట్లోకి తీసుకువచ్చినందుకు జరిమానా విధించబడుతుందని చెప్పి మరియు పదే పదే ఉల్లంఘించిన వారిపైన పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేశామని చెప్పి అధికారులు హెచ్చరించారు. వీసా వ్యాపారం నిలిపివేసి రిక్రూట్మెంట్ ప్రక్రియలను పారదర్శకంగా నిర్వహించడం, పెద్ద మొత్తంలో ప్రవాస కార్మికులను కువైట్కు తీసుకురావడం వంటివి, అలాగే విక్రయించి సొమ్ము చేసుకునే ధోరణిని అరికట్టడమే లక్ష్యమని చెప్పి మంత్రిత్వ శాఖ వివరించింది. కువైట్లో ఎవరైతే వీసా వ్యాపారం, అకామా వ్యాపారం చేసి ప్రవాసులను మోసం చేస్తూ ఉన్న వారిని అదుపులోకి తీసుకున్న తర్వాత వాళ్ళను శాశ్వతంగా బ్లాక్ లిస్టులో ఉంచుతామని చెప్పి, అలాగే వాళ్ళ యొక్క కంపెనీలు కానీ వాళ్ళ యొక్క యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా శాశ్వతంగా బ్లాక్ లిస్టులో ఉంచి వారిపైన నిషేధించి జరిమానాలు విధిస్తామని చెప్పి, దీనికోసం Civil Service Commission, Public Authority for Man Power సహకారంతో ముందుకు వెళుతూ ఉన్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. ఈ యొక్క ప్రక్రియ, ఈ యొక్క విధానం అమల్లోకి వస్తే కానీ కువైట్ లో వీసా మోసాలనేవి ఆగిపోతాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.